పాదోదకం పావనం శుభం. కానీ బహర్ బహర్ దిశా నామధేయస్య ముఖేష్ నామధేయస్య పూజా నామధేయస్య ముఖేష్ నామధేయస్య సహకుటుంబస్య.
శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం అనేటువంటిది చాలా ప్రతీక. ఈ ఆలయం ఆలయం దాదాపుగా కొన్ని శతాబ్దాల నుండి కూడా పూజనీయమైనటువంటిది ఆలయం. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రాశస్త్యం విన్నట్టయితే ఇక్ష్వాకులు కాకతీయులు పరిపాలించినటువంటి కాలంలో బయట వెలుపడింది అనేటువంటిది ఈ భావం. అయితే ఈ నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆలయంలో విశిష్టత ఏమిటి అంటే, కలియుగ ప్రారంభ దశలో శ్రీకృష్ణుడు నవనారాయణులను వరమిచ్చాడు. ఆ నవనారాయణలో నారాయణులు నవనారాయణులు వంద మంది. ఆ వంద మంది లోపల తొమ్మిది మందికి అనుగ్రహం ఇచ్చాడు. ఆ అనుగ్రహ భాష్యం ఇచ్చినటువంటి ఆ భావ్య ప్రకారంగానే నవనాథులు కలియుగ ప్రారంభ దశలో ఉద్భవించారు. అందులో అగ్రగాముడు మత్స్యేంద్రనాథ్, గోరఖ్నాథ్, చట్పట్నాథ్, జలంగర్నాథ్, భర్తరీనాథ్, రేవరీనాథ్, కాణిపానాథ్, వీరంతా కూడా తొమ్మిది మంది నవనాథులు సూక్ష్మ రూపంలో తపో ప్రాంతంతో పాటుగా వస్తున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతములో వారు తిరుగున్నటువంటి ఏదైతే చేస్తున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల లోపల మన ఈ ప్రాంతము కూడా తొమ్మిది అంటే ఆరు మూడు ఇద్దరు కూడా అంటే ఆరుగురు ఒకవైపు నుండి ముగ్గురు ఒకవైపు నుండి మొట్టమొదట కలిసినటువంటి సమ్మేళనం ఈ ప్రాంతం. ఈ ప్రాంతం కలిసినటువంటి ప్రాంతము కాబట్టి ఆరు మూడుగా ఆర్మూర్ అనేటువంటి నానుడి ఏర్పడింది. అట్లాగే నవనాథులు సంచరించినటువంటి నేల కాబట్టి, నవనాథులు పూజించినటువంటి లింగము కాబట్టి, సిద్ధి ఏర్పరచడానికి చేసినటువంటి శివాలయంలో ఈ శివలింగం ఉంది కాబట్టి సిద్ధేశ్వర లింగం అని ప్రతీక. నవనాథులు సాక్షాత్తుగా పూజించినటువంటి శివలింగము కాబట్టి నవనాథ సిద్ధేశ్వర స్వామి యొక్క లింగం అని దీనికి ప్రసిద్ధి. ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఏమిటి అంటే, ఎంత రాత్రి అయినా పొద్దుపోయినా ఎలాంటి కాలం ఉన్నా కూడా దీనికి మొత్తం కూడా లోపల ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా వ్యతిరేక స్వభావం కలిగి ఉంటుంది. ఎండాకాలం అయితే లోపల చల్లగా, వర్షాకాలం అయితే లోపల వేడిగా, చలికాలం అయితే ఇంకా లోపల వేడిగా ఉండేటువంటి ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా ఈ శివలింగానికి ఇప్పటి వరకు కూడా సూర్యరశ్మి పడదు పడలేని సూర్యరశ్మి పడనేటువంటి శివలింగము కాబట్టి దీనిని తపో ప్రాంతముగా భాసిల్లుతుంది. తొమ్మిది మంది నవనాథులు కూడా సాక్షాత్తుగా ఇక్కడనే ఉండి మరుగుజ్జు రూపంలో ఉండి ఇక్కడ తపస్సు ఆరంభించారు అనేటువంటిది ప్రతీక ఇక్కడ ఉంటుంది. ఈ శివాలయం అనేటువంటిది ప్రాచీనమైనటువంటిది. మరి ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఏమిటి అంటే శ్రావణ మాసం. నిన్న ఆషాఢ అమావాస్య పుష్యమి నక్షత్రము నిన్నటి రోజు కూడా బహుదినంగా ఉండేటువంటిది. తర్వాత సోమవారం, ఈ శ్రావణ మాసం అనేటువంటిది పాడ్యమి సోమవారం ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఈ పాడ్యమితో ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి చాలా విశేషము. ఈ శ్రావణ మాసంలో సాక్షాత్తుగా పార్వతీ పరమేశ్వరులందరూ కూడా భూలోకము పైన వర్షపాతం పడుతుంది కాబట్టి ప్రకృతి అంతా కూడా పచ్చగా ఉంటుంది కాబట్టి భూలోకంలో ఉన్నటువంటి విహారానికి పార్వతీ పరమేశ్వరులు కూడా నంది వాహనం పైన భూలోకానికి విచ్చేస్తారట. లతలు, తీగలు, దాంతో సెలయేర్లు ఈ ప్రాంతాల లోపల ఎక్కువగా తిరుగుతుంటారు అనేటువంటిది పురాణం చెప్తుంది. సాక్షాత్తుగా పార్వతీ పరమేశ్వరులు కూడా ఈ సంచరిస్తూ ఉండగా శివుడు ఈ సంవత్సరం లోపల జంగమయ్య స్వరూపంలో భిక్ష అడగడానికని ఈ యొక్క మానవ సంచారం చేస్తారని, ఆ ఈ ఆలయం లోపల ఉన్నటువంటి శివాలయంలో ఎవరైతే సోమవారం నాడు దర్శించుకొని ప్రాతకాలంలో అభిషేకాలు, అర్చనలు ఏమీ లేకున్నా కనీసం చెంబెడు నీళ్లు పోసి ఒక పత్రిదళం పువ్వు పెట్టినా గాని శివుడు అనుగ్రహింపజేస్తాడు. శ్రావణ మాసం అంతటి విశిష్టత ఉందని పురాణోక్తి చెప్తుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎవరైనా శ్రావణ మాసంలో విశేషంగా పూజ చేయనటువంటి వాళ్ళు ఉంటే శ్రావణ మాసంలో పూజా కార్యక్రమం చేసి తప్పకుండా శివానుగ్రహం పొందగలరు. శ్రావణ మాసం అనేటువంటిది ఇప్పటి నుండి ప్రారంభమై ఒక నెల రోజుల వరకు కొనసాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో విచ్చేసి స్వామి యొక్క ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాం. ఈ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ఆర్మూర్లో ఉన్నటువంటి ఈ క్షేత్రం ఆలయమైనటువంటి వచ్చిపోయేటువంటి భక్తులకు కట్టుదిట్టమైనటువంటి భద్రతలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయమే ప్రాతకాలమే ఆరు గంటల నుండి వచ్చేటువంటి భక్తులకు అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. పది గంటల వరకు అభిషేకాలు ఉంటాయి. పది గంటల తర్వాత స్వామివారి యొక్క అలంకరణ ఉంటుంది. ప్రతిరోజు కాకుండా అభిషేకముతో పాటుగా ఆ రోజు అలంకరణ చేసి ఈ శ్రావణ మాసం నుండి కూడా ఆలయ ప్రాంగణంలో హారతి ప్రారంభిద్దామనేటువంటి సంకల్పం చేశాం. ఇది ఆలయ కమిటీ సారథ్యంలో ఈ సోమవారం కాకుండా వచ్చే సోమవారం నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. వచ్చేటువంటి భక్తులకు అన్నప్రసాదం అందించడానికి పదిన్నరకు అలంకరణ, పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పల్లకీ సేవ, పన్నెండు గంటలకు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సంబంధించినటువంటి నైవేద్య వితరణ, పన్నెండు ముప్పై నిమిషాల నుండి వచ్చేటువంటి భక్తులకు అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చేటువంటి భక్తులు శ్రావణ మాసంలో సిద్ధుల గుడిని దర్శించుకొని పునీతులు కావాల్సిందిగా కోరుతూ అందరికీ సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. శుభం భవతు. వచ్చేటువంటి భక్తులందరికీ కూడా సిద్ధేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఉన్నటువంటి సిద్ధేశ్వరుని సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు అందజేస్తూ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా వెయిటింగ్ న్యూస్ తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సిద్ధేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలి. వీక్షించినటువంటి వారందరికీ కూడా స్వామి యొక్క ఆశీర్వాదం ఉండి మీరు రానప్పటికీ కూడా ఈ యొక్క దీన్ని వీక్షిస్తే తప్పకుండా స్వామి యొక్క అనుగ్రహంతో పాటు ఎల్లవేళలా మీ కుటుంబం అంతా కూడా ధనధాన్యముతో తొలతూగాలని కోరుతూ శ్రావణ మాసం శుభాకాంక్షలు.
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాయ నమః. నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పడిగ సంకాశం శుద్ధవిద్యా సదా శివం అహం భజే. నమో శంభవే చమయో శంకరాయ చ మే యథా నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః పశుపతేభ్యో నమో గత్వితపతగే నమో నమః. అభయామ్యాదినం పతగే నమో నమస్తే నానాం పతగే నమో నమః. మధువాతగతి మధుక్షరం సింహమానమత్వన్నతోసతి మధుముక్తనక్షమోసి స్వామినే నమః. శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామినే నమః. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధబోధం సదా ఆనందం సదా శివం అహం భజే. నమో శంభవే చమయో భవే చాయిదం జన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. చెప్పమ్మ గోత్రం చెప్పు. మార్కండేయ గోత్రోద్భవస్య రాజశేఖర్ నామధేయస్య పుష్పానామధేయస్య రాజేష్ నామధేయస్య రజనీ నామధేయస్య రాజా రామ్మోహన్ నామధేయస్య రాజేష్ నామధేయస్య. అమ్మ కూర్చో కదా, కూర్చో కదా, వెనుక నిలబడు, వెనుక కూర్చోమని చెప్పింది కదా ఒకసారి. సహకుటుంబస్య రాజశ్రీ నర్మదా నామధేయస్య సహకుటుంబస్య. నిలబడు, ఆనే నిలబడు. మరి ఇంకా జరుగుతుంది. నారాయణ గోత్రోద్భవస్య శోభానామధేయస్య.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్మానశృణ్వన్నోతిభిः సేదసాదనం శ్రీమన్మహాగణాధిపతये నమః.
నవనాథ సిద్ధుల గుట్టలో గుట్ట మీద రామాలయం కూడా ఉంటుంది. ఈ రామాలయం ఒక పంతొమ్మిది యాభై ఎనిమిదిలో రామాల రాంప్రసాద్ మహారాజు అయోధ్య నుంచి వచ్చి ఈ యొక్క స్థలాన్ని చూసుకుని శంకుస్థాపన చేసి పంతొమ్మిది అరవైలో ఈ విగ్రహాలు విగ్రహాలు అయోధ్యలో అయోధ్యలో స్థా తయారు చేసుకుని పంతొమ్మిది అరవైలో ఇక్కడ స్థాపన చేశారు. రాంప్రసాద్ మహారాజు ఇక్కడ చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. ఇక్కడ బావి కూడా ఉంటుంది, ఆయన తవ్విన బావి. పంతొమ్మిది అరవైలో ఈ బావి తవ్వింది, ఇప్పుడు కూడా వాటర్ ఉంటుంది ఉంటుంది. తర్వాత ఇక్కడ ప్రతి సోమవారము ఆ అన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడ ఏకశిలా స్తంభము, ఆంజనేయ స్వామి కూడా పురాతనమైన టెంపుల్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ వచ్చి హరిహర క్షేత్రాన్ని కూడా దర్శనం చేసుకోవాలని కోరుతూ ఓం నమః శివాయ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమ శివాయ. ఇక్కడ మాది వేల్పూర్ మండల్ పచ్చలనడుగు గ్రామం అండి. ఆ ప్రతి వారం ప్రతి సోమవారం కూడా నేను నడుచుకుంటూనే వస్తా. పచ్చాల నడుకు నుండి ఇక్కడ నవసిద్ధుల గుట్ట అని చెప్పేసి ఆర్మూర్లో ఉంది. ఆ ప్రతి వారం కూడా నడుచుకుంటూనే వస్తాను. ఇక్కడికి వచ్చిన సంది మనసు ప్రశాంతంగా ఉంది అన్ని రకాలుగా. ఇక మానవ జన్మ ఎత్తినప్పుడు సుఖ కష్టాలు అన్నిటి సర్వసాధారణం కాబట్టి ఏ పని చేసినా ఏదున్నా కానీ మానవ జీవితానికి ఒకటి భగవంతుడు అనేది పరమాత్మ అనేది ఉన్నది కాబట్టి దాన్ని ఇది చేసుకొని పరమాత్ముడు ఆశీర్వాదం తీసుకోవడానికి ప్రతి సోమవారం నడుచుకుంటా రావడం జరుగుతున్నది. ఇప్పుడు ఐదు వారాల నుండి ఇక్కడికి వస్తున్నా. ఇంకా భగవంతుడు ఆశీర్వాదం ఉంటే రెగ్యులర్ కూడా రావాలనుకుంటున్నాము. ఇక్కడ ఊరు దగ్గర ఉండి అవైలబుల్ ఉంటే ప్రతి వారం తప్పకుండా వస్తా. ఇక్కడ వచ్చిన సంది మానసికంగా ప్రశాంతత ఉంది అన్ని రకాలుగా. ఆధ్యాత్మిక ఏంటంటే పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటది కదా పరమాత్ముడిది. పరమాత్ముడు లేదంటూ ఎక్కడ స్థానం లేదు. ఎక్కడ కూర్చున్నా పరమాత్ముని మదిలో ధ్యానం చేసుకుంటే అంతా శుభమే జరుగుతుంది, అంతా బాగుంటది. నెగటివ్ ఆలోచనలు ఉంటే యూనివర్సల్ అనేది నెగటివ్ ఇస్తుంది, పాజిటివ్ ఉంటే పాజిటివ్ ఇస్తుంది. ఏదైనా సరే మనం ఆలోచన ఎట్లా ఉంటే అట్లుంటది. యథా రాజా తథా ప్రజ. మనుషులు ఏదైతే యద్భావన తద్భవతి అనేది ఏదైతే నీ మనసులో ఉంటుందో అదే జరుగుతుంది అనమాట. కానీ పరమాత్ముడు నడిపించేది ఒక అద్భుతమైన శక్తి యూనివర్సల్లో ఉంది, అది నడిపిస్తుంది కాబట్టి ఇక్కడ పరమాత్ముడు నిల్వ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ప్రతి సోమవారం నాడు మేము ఇక్కడికి రావడం జరుగుతున్నది స్వామి.
పుణ్యక్షేత్రమైనటువంటి నవల నవనాథ సిద్ధులగుట్ట ఆర్మూర్లో ప్రతి సోమవారము ఉదయం నుండి అభిషేకాలు, మరి మధ్యాహ్నం స్వామివారి పల్లకి సేవ, అతను అతనంతరము మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమము కమిటీ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ప్రతి సోమవారం దాదాపు సుదూర ప్రాంతాల నుండి ఏడు నుంచి ఎనిమిది వేల మంది భక్తులకు ఇక్కడ మేము వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం బ్రహ్మాండంగా చేపడతా ఉన్నాం. ఇటు అన్నప్రసాద వితరణకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకపోతే రానున్నది ఇప్పుడు వచ్చింది ఇవాళ నుండి శ్రావణ మాసం కాబట్టి ఇంకా భక్తులతో అక్కడ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఓం నమః.
జై శ్రీరామ్. ఆర్మూర్లో ప్రసిద్ధిగాంచిన శ్రీ నవనాథ సిద్ధులగుట్ట శ్రావణ మాసం సందర్భంగా ఈ ఈ రోజుల్లో భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆర్మూర్లో ఇంత గొప్ప శివాలయం ఉండటం మనం అదృష్టంగా భావించాలి. తెలంగాణలోనే మరో కాశీగా ఈ నవనాథ సిద్ధులగుట్ట ప్రసిద్ధిగాంచింది. కావున ప్రతి సోమవారం వచ్చే భక్తులు వాళ్ళకు అన్ని అందుబాటులో చేయడం జరుగుతుంది. ప్రతి సోమవారం మధ్యాహ్నం ఇక్కడ ఎనిమిది వేల నుంచి పదివేల మందికి భోజన సౌకర్యాలు, అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సిద్ధుల గుట్ట పైన శివుడితో మరియు శ్రీరాముడి ఆలయం, అలాగే అయ్యప్ప మందిరం, ఏకాశిల స్తంభం, అక్కడ ప్రసిద్ధిగాంచిన హనుమంతుడు కూడా దర్శనం జరుగుతుంది. కావున భక్తులు సిద్ధులగుట్ట మీదకి వచ్చే ప్రతి భక్తులు అన్ని దర్శనాలను అనుకూలంగా చేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి సోమవారం వచ్చే భక్తులు కూడా వాళ్ళు వారికి తోచిన విధంగా సిద్ధులగుట్టకు వారి డబ్బు రూపంలో కావచ్చు, అన్నదానంలో కావచ్చు, సిద్ధులగుట్టకు ప్రతి ఒక్కరు తోడ్పడుతున్నారు. కావున వారందరికీ శ్రీ నవనాథ సిద్ధుల సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.